సూర్యాపేట, ఖమ్మం జిల్లాలో వైద్య రంగంలో తన సత్తా చాటుతూ, అసాధ్యమైన ఆపరేషన్లు సాధ్యం చేస్తూ మెరుగైన వైద్యం అందిస్తున్న హెల్తీ ప్రైవేట్ హాస్పిటల్ పేదలకు ఉచిత క్యాంపులు పెడుతూ, నిరుపేదలకు కార్పొరేట్ వైద్యం ఉచితంగా అందిస్తూ, ఎనభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల వరకు గల పేషెంట్లకు అరుదైన శస్త్రచికిత్సలు చేస్తూ హైదరాబాద్ తరహా వైద్యం సూర్యాపేటలో అందిస్తున్న healthy private hospital healthy fry hospital number one స్థానం సంపాదించింది. మాతకల చలపతిరావు ఆధ్వర్యంలో పురుడు పోసుకున్న హెల్తీ ఫ్రై హాస్పిటల్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంతో ప్రఖ్యాత సంపాదించుకుంది. Healthy fry hospital doctor Harikrishna S N nine news channel తో తమ హాస్పిటల్ గురించి మాట్లాడారు.
హలో ఎస్ నైన్ వ్యూయర్స్, నా పేరు హరికృష్ణ. నేను ఆర్థోపెడిషన్ అండి. హెల్తిఫై హాస్పిటల్స్లో ఆర్థోపెడిషన్ నేను. ఆ, సూర్యాపేట అండ్ ఖమ్మం పట్టణ ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. అండ్ ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా so much thank you.
Sir, మీ హాస్పిటల్లో ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి?
మా దగ్గర nephrology, orthopedics, general medicine, general surgery, neuro surgery and general surgery, gynaec ఈ డిపార్ట్మెంట్స్ మా దగ్గర ఉన్నాయి.
ఆరోగ్యశ్రీ కింద సర్జరీలు ఫ్రీగా చేస్తారా?
అవునండి. ఆరోగ్యశ్రీ ఎవరికైతే కార్డ్ యాక్టివేషన్లో ఉందో వాళ్ళకి ఉచితంగా గవర్నమెంట్ స్కీమ్ ద్వారా ఫ్రీగా సర్జరీస్ అయితే చేస్తూ ఉన్నాము.
అంటే ఆరోగ్యశ్రీ కింద వచ్చిన పేషెంట్లకు మీ హాస్పిటల్లో ఏమైనా ఖర్చు అవుతుందా?
ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి ఏం ఖర్చు ఉండదండి. ఇన్ఫ్యాక్ట్ మా దగ్గర డయాలసిస్ యూనిట్ కూడా ఉంది. వాళ్ళకు కూడా మేము ఏం- ఎటువంటి ఖర్చు లేకుండానే మేము ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా సర్వీసెస్ అందిస్తూ ఉన్నాము.
అంటే మీ హాస్పిటల్లో నెలకు ఎన్ని క్యాంపులు పెడతారు?
మా దగ్గర నెలలో కనీసం మూడు నుంచి నాలుగు క్యాంపులు కండక్ట్ చేస్తూ ఉంటామండి. అయితే ప్రతిసారి కూడా సేమ్ డిపార్ట్మెంట్ నుంచి ఉండవు. డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి ఎవరికైతే సీజనల్ వ్యాధులు ఉంటాయో వాటి తరపున నుంచి మేము కండక్ట్ చేస్తూ ఉంటాము.
అంటే రీసెంట్గా ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాల వాళ్ళకు కూడా మీరు ఆపరేషన్ చేశారు కదా?
అవునండి.
అది మీకు ఎలా సాధ్యమవుతుంది?
మా దగ్గర బెస్ట్ టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారండి. ఎనెస్థీషియా డిపార్ట్మెంట్ కానీ, కార్డియాలజీ, ఆర్థోపెడిక్స్ పరంగా మేము అండ్ జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ అందరం కూడా ఒక తాటిపైకి వచ్చి ఒక దా- ఒక దగ్గర జాయిన్ అయ్యి మేమందరం కూడా పేషెంట్ గురించి డిస్కషన్ చేసిన తర్వాత వాళ్ళకి రిస్క్, తర్వాత కోమార్బిడిటీస్ అంటారు, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా మేము పర్యవేక్షణలోకి తీసుకొని వాటిని స్టేబుల్ చేసిన తర్వాతనే మేము సర్జరీ అనేది చేశాము. And successfully we did the surgery. Patient కూడా చాలా కంఫర్టబుల్గా మా దగ్గర ఉన్నారు. డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా బాగున్నారు. అండ్ అది మా సక్సెస్ సీక్రెట్ అండి.
అంటే మీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కిందకి డయాలసిస్ వస్తుందా?
ఆ, వస్తుందండి. మా దగ్గర డయాలసిస్ అనేది ఆరోగ్యశ్రీ ద్వారా చాలామందికి ఇప్పటికే సర్వీస్లో ఇస్తూనే ఉన్నాము. అండ్ చాలామంది కూడా ఇప్పటికీ వస్తూనే ఉన్నారు.
అంటే దాదాపు నెల రోజుల్లో ఎన్ని డయాలసిస్ చేయాలి ఒక మనిషికి?
అంటే పేషెంట్ క్రియాటినైన్ స్థాయిని బట్టి మా నెఫ్రాలజిస్ట్ గారు చెప్పే దాన్ని బట్టి ఉంటుందండి. సుమారు ఎనిమిది నుంచి పది సార్లు చేయాల్సి ఉంటుంది ఒక పేషెంట్కి.
సార్, మీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద ఏమేం సర్జరీలు చేస్తారు సార్?
ఆ, ఆరోగ్యశ్రీ కింద మా దగ్గర ఆర్థోపెడిక్ సర్వీసెస్ అయితే యాక్టివ్గా చేస్తున్నామండి. ఇప్పటివరకు చాలామంది పేషెంట్లకి ట్రామా అంటే యాక్సిడెంట్ ద్వారా వచ్చిన పేషెంట్లందరికీ కూడా ఫ్రాక్చర్స్ని సర్జరీ చేస్తున్నాము. ఫ్రాక్చర్సే కాకుండా కొంతమందికి నడుము నొప్పి ద్వారా కొంతమందికి పెయిన్ అనేది ఉంటే వాళ్ళకి ఫ్రీగానే సర్వీస్ అనేది ఇస్తున్నాము. మన దగ్గర ఇన్ హౌస్ ఎక్స్రే ఉంది, ఈసీజీ మిషన్స్ కానీ ఉన్నాయి. సో ఎవరికైతే ఎక్స్రేస్, ఈసీజీస్, బ్లడ్ టెస్ట్లు అవసరమవుతాయో వాళ్ళకి ఉచితంగానే ఆరోగ్యశ్రీ ద్వారా మేము సేవలు అందిస్తూ ఉన్నాము. మెయిన్గా యూరాలజీ డిపార్ట్మెంట్ కూడా ఉంది మన దగ్గర. యూరాలజీ ద్వారా మనము డిపార్ట్మెంట్ ద్వారా ఎవరికైతే కిడ్నీలలో కానీ కిడ్నీ ద్వారాలలో కానీ ఎక్కడైనా రాళ్ళు ఉన్నట్లయితే వాటిని తొలగించడం జరుగుతుంది. అండ్ జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ ఉంది. జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో ఏవైతే మనకి సర్జరీస్ అవసరమవుతున్నాయో వాటిని కూడా ఆరోగ్యశ్రీ ద్వారా చేస్తున్నాము. And nephrology department dialysis unit ఉందండి మనకి. డయాలసిస్ యూనిట్లో కూడా చాలామంది ఆరోగ్యశ్రీ ద్వారా బెనిఫిట్ ఇప్పటికే పొందుతూ ఉన్నారు. ఇంకా మరికొందరు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇంకా సర్వీసెస్ కావాలి మీవి అని చెప్పేసి. ఇప్పటి వరకు అయితే మనం ఆరోగ్యశ్రీ, యూరాలజీ, జనరల్ సర్జరీ, నెఫ్రాలజీ డిపార్ట్మెంట్లలో మెరుగ్గానే సేవలు అందిస్తూ ఉన్నాము ఆరోగ్యశ్రీ ద్వారా. మన దగ్గర ఇరవై నాలుగు గంటలలో ఇరవై నాలుగు గంటలు కూడా మన దగ్గర ఎక్స్రే సర్వీస్ అనేది ఆ, ఉంది అండి. అండ్ స్కానింగ్ కూడా అవుతూ ఉంటాయి మన దగ్గర. ఆ, ఎవరికైతే బ్లడ్ టెస్ట్లు కావాలో వాళ్ళకు కూడా ఇరవై నాలుగు గంటల సర్వీసెస్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఈసీజీ ఎవరికైతే ఎమర్జెన్సీ చెస్ట్ పెయిన్ వచ్చినా కానీ ఈసీజీ, ఎక్స్రే తీసి వాళ్ళని ఎమర్జెన్సీలో కార్డియాలజీ డిపార్ట్మెంట్ కావాలన్నా కానీ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన డాక్టర్స్తో కానీ మేము ట్రీట్మెంట్ అనేది ఆ, ప్రప్రథమ ట్రీట్మెంట్ అనేది మేము అందిస్తూ ఉన్నాము.
అంబులెన్స్.
ఎమర్జెన్సీ పరిస్థితులలో అంబులెన్స్ అనే సర్వీస్ కూడా ఉంది మనకి. సో వాళ్ళని ఎక్కడికైతే సేఫ్ అనిపిస్తుందో అక్కడికి షిఫ్ట్ చేయడానికి కూడా మన దగ్గర ఇరవై నాలుగు గంటలు కూడా అంబులెన్స్లు అవైలబుల్ అయితే ఉన్నాయి.
సార్, హెల్తీ ఫ్రై హాస్పిటల్ అంటే సూర్యాపేటలో ఫ్రీ క్యాంపులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. అసలు ఇన్ని ఉచిత క్యాంపులు ఎందుకు పెడుతున్నారు? దానివల్ల మీకు ఏమైనా ప్రయోజనం ఉందా?
యా అండి, ప్రయోజనం అంటే మా ప్రయోజనం కన్నా కూడా ప్రజల ప్రయోజనం మాకు చాలా ముఖ్యము. సూర్యాపేట పట్టణ ప్రజలు అందరూ కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి వాళ్ళకి అవేర్నెస్ అనేది కల్పించడానికే మేము హాస్పిటల్ స్థాపించడం జరిగింది. హెల్తిఫై అనే పేరులోనే అర్థము ప్రజలకు వాళ్ళ యొక్క ఆరోగ్యం పైన అవగాహన ఉండాలి అనేది. ఆరోగ్యం ముందలైతేనే, బాగుగా ఉంటేనే వాళ్ళు ఏమైనా సాధించగలుగుతారు. అండ్ మా మోటో కూడా ఒకటే అండి, ప్రజలు ఎవరైతే పేషెంట్ అని అనుకుంటున్నారో వాళ్ళు పేషెంట్ అవ్వడానికి కారణాలు ముందలే తెలిస్తే వాళ్ళు పేషెంట్గా పిలువబడరు. వాళ్ళకు ముందుగానే అది ఎందుకు వచ్చిందనే కారణం వాళ్ళు తెలుసుకున్నట్లయితే వాళ్ళు ఆరోగ్యంగా ఉండి ప్రజలకు ఇంకా వేరే సేవలు అందించగలుగుతారనే బాధ్యతను వాళ్ళు తీసుకోగలుగుతారు అనేది మా యొక్క మోటో. మేము ఇన్ని క్యాంపులు, అన్ని క్యాంపులు అనేది మేము ఎప్పుడు కౌంట్ చేసుకోలేదు. ప్రజలకు ఏది బెటర్గా ఉంటే అది అందించడానికి మేము ఎప్పుడు కూడా ముందుగానే పాల్గొంటున్నాము. ప్రజలు కూడా వాళ్ళ ఆశీర్వాదాలు మాకు ఎప్పుడు కూడా ఇస్తూ ఉన్నారు. క్యాంపులు ఏ కండక్ట్ ఏ క్యాంపు కండక్ట్ చేసినా కానీ వాళ్ళు చాలామంది వచ్చి మా యొక్క సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకొని మమ్మల్ని అప్రిషియేట్ చేయడము, మరికొన్ని క్యాంపులు కండక్ట్ చేయడం అనేది వాళ్ళ రిక్వెస్ట్ ద్వారానే జరుగుతుంది. ప్రజలు ఎప్పుడూ కూడా మాతోనే మమేకమై మా మా యొక్క క్యాంపులు ఎప్పుడెప్పుడు ఉంటాయని వెయిట్ చేస్తూ ఉండడం వల్ల మేము కూడా మెరుగైన సేవల కోసం మరిన్ని క్యాంపులు కండక్ట్ చేయడానికి ముందుకు వస్తున్నాము.